ఎరుపు రంగే ఎందుకు? ట్రాఫిక్లో ఆగాలన్నా రెడ్ సిగ్నల్, రైలు ఆగాలన్నా రెడ్ లైట్ లేదా ఎర్ర జెండా, అగ్ని ప్రమాదాల హెచ్చరికలు కూడా రెడ్గానే. ఒక్క మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎరుపు రంగునే ప్రమాద సంకేతంగా ఉపయోగిస్తున్నారు. దీని వెనుక దాగి ఉన్న అర్థం, పరమార్థం మాత్రం చాలా మందికి తెలియదు. ఇంతకీ ఈ ఎరుపు వెనుకున్న ప్రధాన కారణాలేంటి? ఎప్పుడైనా ఆలోచించారా? వేరే రంగులు బాగుండవా, పనికిరావా అనే సందేహాలు కూడా రావచ్చు. అవును, నిజమే. ఎరుపు రంగునే ప్రమాద సంకేతంగా ఉపయోగించడానికి అనేక కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనుషుల మెదడు మీద ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనలు జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. రంగుల విషయంలో ఎరుపు రంగు మెదడుపై ప్రత్యక్షంగా ప్రభావం చూపిస్తుందని అనేక పరిశోధనల్లో రుజువైంది. రంగుల ప్రపంచంలో ప్రతి రంగుకు ఒక అర్థం దాగి ఉంటుంది. ఎంత దూరం నుంచి కనిపించాలో కూడా నిర్ణయిస్తుంది. అయితే ఈ ఎరుపు రంగు మాత్రం చాలా దూరం వరకు కూడా కనిపిస్తుంది. దాదాపు ఆరు వందల ఇరవై నుంచి ఏడు వందల యాభై నానోమీటర్ల వరకు స్పష్టంగా చూసే అవకాశం ఉంటుంది. అంటే మిగిలిన రంగుల కంటే ఈ రంగు ఎక్కువ దూరం నుంచి కూడా కనిపిస్తుంది అన్నమాట. అందుకే బస్సులు, రైళ్లు నిలిచే సంకేతాలు, ట్రాఫిక్ లైట్లు, రైల్వే సిగ్నల్స్, డేంజర్ బోర్డులను ఎరుపు రంగులోనే ఉంచుతారు. అంటే దీన్ని ఎక్కడి నుంచి అయినా ప్రజలు గమనించి జాగ్రత్త పడతారన్నమాట. అంతేకాదు, రంగులు భావోద్వేగాలు, ఆలోచనలపై కూడా లోతైన ప్రభావాన్ని చూపుతాయని చెబుతున్నారు మానసిక నిపుణులు. మనం ఎరుపు రంగును చూస్తే మెదడు అప్రమత్త స్థితిలోకి వెళ్తుందట. అంతేకాదు, హృదయ స్పందనను పెంచుతుంది. తద్వారా తక్షణ చర్య తీసుకోవాలి అని అలర్ట్ అవుతారు. అందుకే ఈ రంగును అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగిస్తారు. తద్వారా ప్రజల దృష్టిని వెంటనే ఆకర్షించవచ్చు. కొన్ని విషపూరిత కప్పలు, పాములు, కీటకాలు ఎరుపు లేదా ప్రకాశవంతమైన రంగులలో కనిపిస్తాయి. ఎప్పుడైనా మీరు దీన్ని గమనించారా? వైద్య పరిభాషలో అపోసెమాటిక్ కలరేషన్ అంటారు. ఈ జీవులు ప్రమాదకరంగా ఉండవచ్చని మాంసాహారులకు సంకేతాలు ఇస్తుంది. ఉదాహరణకు కొన్ని విషపూరిత కప్పలు, సాలెపురుగులు వాటి ఎరుపు, నారింజ లేదా పసుపు రంగు ద్వారా అవి విషపూరితమైనవని, తాకడం ప్రమాదకరమని చెబుతుంటాయన్నమాట. మానవులకు హెచ్చరిక సంకేతాలలో కూడా ఈ ప్రత్యేకమైన ప్రకృతి నియమం చాలా అవసరమవుతుంది. అంటే ప్రకృతి ఇచ్చిన వరం కూడా ఎరుపు రంగు. అగ్ని రక్తంతో ముడిపడి ఉంది. నిప్పు, రక్తం రెండు ఎరుపు రంగులో ఉంటాయి. రెండు ప్రమాదంతో ముడిపడి ఉన్నాయి. అగ్ని దహించడాన్ని సూచిస్తే రక్తస్రావం, గాయం, ప్రమాదాలను సూచిస్తుంది. ఒక వ్యక్తి ఎరుపు రంగును చూసినప్పుడు అతని మనసులో వెంటనే ప్రమాదం లేదా అత్యవసర భావన అనేది వస్తుంది. అందుకే ఆసుపత్రులలో అత్యవసర సూచికలు కూడా ఎరుపు రంగులోనే ఉంటాయి.